Maruti Zen L X nineteen ninety nine petrol plus L P G approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో ఇరవై ముప్పై కంచి కార్స్ పెడతాం, స్పాట్లో తీసేసుకోవచ్చు. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ మలక్పేట్ నుండి Maruti Zen L X nineteen ninety nine petrol plus L P G approval, company paint, non accident. But పోతే nineteen ninety nine model, two thousand twenty ninth వరకు నాలుగు సంవత్సరాలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మాన్యువల్ స్టీరింగ్, బట్ పోతే పవర్ విండోస్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సిక్స్టీ టూ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. లెస్ డ్రైవన్ కార్ అన్న, ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్. ఓకేనా? పెట్రోల్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద సిక్స్టీన్ ప్లస్, ఎల్పిజి మీద ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. ఓకేనా? న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ సైడ్ కూడా చూడవచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి మామూలుగా మనం ట్యాంకుని ఫుల్ చేసుకుంటే మాత్రం ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? Two thousand twenty nine fifth month వరకు ఫోర్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. సింగిల్ ఎన్పి, పెట్టుబడి లేదు. ఓకేనా? మలక్పేట్ ఆర్టీఓ సీసీ అయితే వచ్చి ఉంది. మీకు సీసీ అనేది ఇచ్చేస్తారన్న, మీరు నేమ్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఫ్యాన్సీ నెంబర్ ఉంది, డబల్ టూ డబల్ సెవెన్. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా only forty three thousand five hundred fix. ఓకేనా? ఫైనల్ ఫిక్స్డ్ అంటున్నారు. సిక్స్టీ టూ థౌజండ్ మాత్రమే రన్ అయింది. Original reading, original body, original engine, A C chilled ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం ఇరవై ముప్పై వేల కాడ నుంచి కార్స్ పెడుతుంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ మలక్పేట్ లోకల్లో అయితే ఉంది. ఓకేనా? Original reading sixty two thousand, sixty percent tyres. వాడు two thousand twenty nine fifth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఒరిజినల్ బాడీ, పెట్రోల్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి.
ఓకేనా? బట్ పోతే నెంబర్ మాత్రం fancy number double two double seven total nine అన్న నెంబర్ ఇది, ఓకేనా? ప్రైస్ చాలా రీజనబుల్, నలభై మూడు వేల ఐదు వందలు ఫైనల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు నెంబర్ తీసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. యాక్చువల్లీ మనం హైదరాబాద్కి వచ్చినాం, ఇప్పుడు ఆన్ the వేలో ఉంటాం. ఎవరికైనా నెంబర్లు నేను బైక్ని మధ్యలో ఆపి మీకు నెంబర్స్ అనేది సెండ్ చేస్తా, అర్థం చేసుకోండి. రీకాల్ చేసి మాట్లాడతా, ఫోన్ ఒకరు లిఫ్ట్ చేయకుంటే ఉంటా. రెడ్.